నమస్తే, మీ Padmavathi astro numerologist Chandrika astro numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకుముందు వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య రెండు గురించి వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య మూడు గురించి వారి బలాలు బలహీనతల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ నెలలో అయినా సరే నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి ఈ తేదీలలో జన్మించి వారి యొక్క డెస్టినీ మూడు అవుతుందో వారందరూ కూడా ఈ వర్గంలోకే వస్తారు. వీరు రాహు గారి, గురువు గారి ప్రభావం వీరి మీద ఉంటుంది. వీరికి మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. గొప్ప గొప్ప విజయాలతో అత్యుత్తమ స్థానాన్ని సంపాదించుకుంటారు. వీరు ఏదైనా మాట ఇస్తే మాత్రం నిలబెట్టుకుంటారు. సంఘటనలు, ప్రకృతి ప్రకృతి దృశ్యాలు వివరించడంలో వీళ్ళు చాలా నేర్పరులు. అంటే కథలు బాగా చెప్పగలరు. సా చూసింది చూసినట్టు కథలంటే వాళ్ళు కల్పించి చెప్పడం కాదు, చెప్పే విధానం. ఒక టీచర్ అయితే ఎలా చెప్తారు పిల్లలకి, ఆ మాదిరిగా బాగా చెప్పడంలో వీళ్ళు వివరించి చెప్పడంలో నేర్పరులు. సాధ్యమైనంత వరకు ఇతరులకు సహాయం చేస్తారు. స్నేహితులు తప్పులు చేస్తే ఖండిస్తారు, ఒప్పుకోరు. ఎవరైనా వీళ్ళ ఫ్రెండ్స్ తప్పులు చేస్తే ఒప్పుకోరు, అది తప్పు అని వాళ్ళని సక్రమైన మార్గంలో నడిపించేదానికి ప్రయత్నం చేస్తారు. వీరి ప్రారంభం జీవితం అంతా కూడా కష్టమయమే, కష్టాలమయంతోనే ఉంటుంది వీళ్ళ జీవితం మొత్తం. ఫస్ట్లో అంటే ప్రారంభ ద ప్రారంభ దశలో వీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతారు. ఉద్యోగం ఉంటుంది, వాహనం ఉంటుంది, గృహం ఉంటుంది, అన్నీ ఉంటాయి, మంచి కుటుంబం ఉంటుంది, సంపద ఉంటుంది, అన్నీ ఉంటుంది. కానీ అనుకూలమైన నామ సంఖ్యతో ఉంటే మాత్రం క్రమ క్రమంగా అభివృద్ధి ఉంటుంది వీళ్ళకి. జీవితంలోనూ వ్యాపారంలోనూ ఉంటుంది. వీరు ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ రంగాలపై ఆసక్తి ఉంటుంది. వీళ్ళకి దైవభక్తి కూడా ఎక్కువే. దీని వలన వీరు ఆధ్యాత్మిక పుస్తకాలు, వాటిపై ప్రవచనాలు ఇస్తుంటారు వీళ్ళు. వీరిలో కొందరు పూజారులుగా కూడా ఉంటారు, మఠాధిపతులు ఉంటారు, పండితులు ఉంటారు, అధ్యాపకులుగా ఉండేవాళ్ళు ఉండారు, డాక్టర్స్గానే అయితే సర్జన్లుగా ఉంటారు. ఇందులో మంచి కీర్తి ప్రతిష్టలు సంపాదిస్తారు. అందులో బాగా సంపాది అంటే డబ్బు కూడా బాగా సంపాదించుకుంటారు. వీరికి బోధించడం అంటే ఇష్టం. అంటే ఎవరికైనా బోధించడం అంటే చెప్పడం, ఒక టీచర్ ఒక విద్యార్థికి ఎలా చెప్తారో అలా బోధించడం, సలహాలు ఇవ్వడం కూడా వీళ్ళకి మంచి సామర్థ్యం కలిగి ఉంటారు. వీరు ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉంటారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుంటారు వీళ్ళకై వీళ్ళే. వీరికి పొడవైన అందమైన కనుబొమ్మలు, మంచి పలువరస కలిగి అందంగా ఉంటారు. వీరు నవ్వినప్పుడు మాత్రము రెండు పళ్ళు కనిపించే విధంగా నవ్వుతారు. వీరు ఏదైనా పని చేస్తే ఆలోచించి చేస్తారు. వీరు ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. వీరు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నప్పుడు వీళ్ళ పై అధికారులను గౌరవిస్తారు. అధికారులను సంతృప్తి పరిచే విధంగా పనిచేస్తారు. అధికారులు మెచ్చుకునే విధంగా బాగా పనిచేస్తారు వీళ్ళు. వీరు ఉన్నత స్థానాలకు త్వరగా చేరుకుంటారు. కృషి వలన ఉన్నతంగా ఎదుగుతారు. ఇతరులు అభివృద్ధికి ప్రోత్సహిస్తారు. వీళ్ళు ఎదగడమే కాకుండా వీళ్ళతోటి ఉండే వాళ్ళని కూడా అభివృద్ధి కలిగించే విధంగా ప్రోత్సాహం ఉంటుంది వీళ్ళకి. కొందరు రాజకీయాల్లో ఉన్న చాలామంది మాత్రం వ్యాపారాలు చేస్తారు. పరోపకార బుద్ధి ఎక్కువ. వీరు దేశానికి సమాజానికి సేవ చేస్తారు. దేశభక్తి కూడా ఎక్కువ వీళ్ళకి. వీళ్ళలో వ్యాపారవేత్తలు, పరిశ్రమల వలన అనుకూలం. ఇది అనుకూలం వీళ్ళకి వ్యాపారాలు ఉంటాయి, పరిశ్రమలు కూడా ఉంటాయి అన్నమాట. పరిశ్రమలు సమాజానికి దేశభక్తి, సమాజానికి సహాయం చేయడము, సమాజాన్ని సమాజం కోసం పాటుపడతారన్నమాట వీళ్ళు. ఇది ఈ జన్మ సంఖ్య నాలుగు, విధి సంఖ్య మూడు గురించి వీరి బలాలు బలహీనతలు గురించి చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.